BJPకి ఉన్న సహజ పరిమితి, నేచురల్ లిమిటేషన్, టెరిటోరియల్ స్ప్రెడ్ తక్కువ. మీరు బీజేపీ ఉనికి తక్కువ, బీజేపీ ఫుట్ ప్రింట్ తక్కువ. మీరు ఇప్పుడు తెలంగాణలో బీజేపీ బలం ఎక్కడుంది అంటే, ఒకవేళ మీరు పొలిటికల్ జాగ్రఫీ కనుక చూస్తే తెలంగాణలో హైదరాబాదు మహానగరము, అలాగే మీకు ఆదిలాబాద్ ప్రాంతము, మీకు హనమకొండ ఈ పరకాల ఈ ప్రాంతము, అటు మహబూబ్ నగర్లో నారాయణపేట్, మక్తల్ ఈ ప్రాంతము, ఇలా మీరు ఈ పొలిటికల్ జాగ్రఫీ ఒక మ్యాప్లో గీస్తే ప్యాచెస్ ప్యాచెస్గా బీజేపీ కనబడుతుంది. కానీ తెలంగాణ మొత్తము మ్యాప్లో కాషాయం కనబడదు. కొన్ని చోట్ల కాషాయము మచ్చుకైనా కనబడదు. ఇప్పుడు ఖమ్మం ఉంది, మహబూబాబాద్ ఉంది, నల్లగొండలో చాలా ప్రాంతాలు ఉన్నాయి, మీకు భువనగిరిలో కొద్ది వరకు మాత్రమే. ఇలా మేజర్ ఏరియాలో బీజేపీ లేదు. సో తెలంగాణ ఇప్పుడు దేశంలో ఎలాగైతే పొలిటికల్ జాగ్రఫీలో నార్త్ వెస్ట్ బలంగా ఉండి ఈస్ట్లో ప్యాచ్ వీక్నెస్ ఉండి సౌత్లో బలహీనంగా ఉందో, తెలంగాణ పొలిటికల్ జాగ్రఫీ కూడా బీజేపీ ఫుట్ ప్రింట్ లేదు. కాంగ్రెస్కి ఉంది, బీఆర్ఎస్కి ఉంది, కానీ బీజేపీకి లేదు. దీనివల్ల క్రిటికల్ మాస్ ఆఫ్ ఓటింగ్ తెచ్చుకొని గెలవటానికి ఉన్న మొదటి అడ్డంకి అంటే టెరిటోరియల్ స్ప్రెడ్ లేకపోవడం. రెండవ అడ్డంకి ఏంటంటే తెలంగాణకున్న హిస్టరీ అండ్ కల్చర్. తెలంగాణలో ఉన్న అనేక ఉద్యమాల ఫలితంగా బీజేపీ విభజన ఎజెండా, మతపరమైన విభజన ఎజెండా, డివిసివ్ కమ్యూనల్ ఎజెండా తెలంగాణలో అప్పీల్ ఉండటానికి కొన్ని కారణాలు నేను ఇంతకుముందు చెప్పాను. కానీ అదే సమయంలో అప్పీల్ రెసిస్టెన్స్ కూడా బలమైన కారణాలు ఉన్నాయి. ఇక్కడ తెలంగాణ కల్చర్లోనే, తెలంగాణ జాగ్రఫీలో, తెలంగాణ హిస్టరీలోనే మీకు మతపరమైనటువంటి అంశాల కన్నా ప్రాంతీయపరమైన అంశాలు, అంతకుముందు కమ్యూనిస్టు నక్సలైట్ ఉద్యమాల సమయంలో వర్గపరమైన అంశాలు, ఇవి ప్రజల్ని ఐక్యం చేస్తాయి తొలిదశ మలిదశ తెలంగాణ ఉద్యమాలు. అందువల్ల బీజేపీకున్న సోషో కల్చరల్ ఎజెండాకు సహజ రెసిస్టెన్స్ మీకు తెలంగాణ సమాజంలో కనబడుతుంది. అందుకే మీరు గమనించండి, రజాకర్ సినిమా తీస్తే ఇదే యూపీలోనైతే ఎంత పవర్ఫుల్గా ఉండాలి. ఇప్పుడు కశ్మీర్ ఫైల్స్ అంత హిట్ అయింది, మీకు ఈవెన్ కేరళ స్టోరీ కూడా కొంత చర్చనీయాంశమైంది. కానీ రజాకర్ ఫైల్స్ ఎక్కడా పెద్ద హిట్ కాలే. ఇది మనకు అర్థమవుతుంది. Telangana history, culture and society BJP socio cultural ఎజెండాకు ఇస్తున్న రెసిస్టెన్స్. ఇక మూడవది అతి ముఖ్యమైనది ఏంటంటే భారతీయ జనతా పార్టీలో ఓటర్ ఎవరు, కార్యకర్త ఎవరు? బీజేపీకి ఉండేటువంటి కార్యకర్తల్లో సంఘ్ పరివార్ కార్యకర్తలు ఉంటారు. బీజేపీకి modi ఫ్యాక్టరు పెరిగిన బీజేపీ వల్ల వచ్చిన కార్యకర్తలు ఉంటారు. బీజేపీకి ఉన్నటువంటి ఇకో సిస్టమ్ ఉంటుంది. ఇప్పుడు ఇకో సిస్టంలో మీకు Art of Living Foundation, yoga centres, Patanjali factor, Gayatri Parivar, ఇలా అనేక రకాల ఒక ఇకో సిస్టమ్ బీజేపీకి పనిచేస్తుంది. గణేష్ ఉత్సవ సమితిలు ఇవన్నీ నేరుగా బీజేపీ కావు, కొన్ని సందర్భాల్లో వాళ్ళ ఆర్ఎస్ఎస్ కూడా కాదు. కానీ ఒక లార్జర్ ఇకో సిస్టంలో సూర్య కుటుంబంలో అనేక గ్రహాలు ఉన్నట్లు బీజేపీ అనేటువంటి ఒక లార్జర్ ఇకో సిస్టంలో వీళ్ళందరూ ఉంటారు, వీళ్ళ అనుకూలు ఉంటారు. బీజేపీలో ఈరోజు బయట నుంచి వచ్చిన వారికి అనూహ్యమైన పెద్దపీట వేయడం వల్ల ఈ మూడు రకాల క్యాడర్లు, ముఖ్యంగా సంఘ్ పరివార్ అభిమానులు, ఆర్ఎస్ఎస్ సంస్థల్లో కమిట్మెంట్తో ఈ దశాబ్దాలుగా పనిచేసిన వారు, ఆర్ఎస్ఎస్ కాకుండా లార్జర్ ఇకో సిస్టంలో ఉండేటువంటి వివిధ రకాల రిలీజియస్ స్పిరిచువల్ మూమెంట్స్లో బీజేపీ పట్ల ఆకర్షితులైన ఒక ట్రెడిషనల్ హిందూ సుప్రమసీని కోరుకునే, హిందూ కల్చరల్ సుప్రమసీని కోరుకునే ఓటరు. సో భారతీయ జనతా పార్టీకున్న ఇటీవల కాలంలో వచ్చిన వారు కాకుండా ముందు నుంచి ఉన్న కార్యకర్తలు, ఈ ముగ్గురులో కూడా తీవ్రమైన నిరాశ ఉంది. ఇప్పుడు హైదరాబాద్ లాంటి సిటీ ఉంది. హైదరాబాద్ లాంటి సిటీలో బీజేపీకి ఇప్పుడు బలం కాదు. నరేంద్ర కాలము, బద్దం బాలరెడ్డి, వి రామారావు, ఇలా హిస్టరీ. హైదరాబాద్ గ్రాడ్యుయేట్ సీట్లో బీజేపీ 2007లో నేను పోటీ చేసినప్పుడు ఓడిపోవడం తప్ప అంతకుముందు ఎప్పుడు ఓడిపోలేదు. 2 సీట్లుంటే ఒక సీటు కేశవరావు గెలిచిన సందర్భాలు ఉన్నాయి. కానీ బీజేపీ ఓడిపోలేదు. 2007లో, 2009లో నేను గెలిచినప్పుడే బీజేపీ ఇక్కడ ఓడిపోయింది. మళ్ళీ 2014లో, 2015లో నేను పోటీ చేయలేదు, మళ్ళీ బీజేపీ గెలిచింది ఇక్కడ. అఫ్కోర్స్ 2021కి వచ్చే వరకు బీఆర్ఎస్ గెలిచింది. కానీ అందువల్ల బీజేపీకి కార్పొరేషన్లో కూడా మొదటి నుంచి కొంత బలం ఉంది. ఇలాంటి హైదరాబాద్ మహానగరంలో కూడా ఇవాళ బీజేపీ పరిస్థితి ఏంటి? ఓ ఎమ్మెల్యే కావాలంటే బయట పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు, ఓ ఎంపీ కావాలంటే బయట పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు. 3-4 దశాబ్దాలుగా బీజేపీ ఆర్ఎస్ఎస్లో బలంగా ఉన్నటువంటి ప్రాంతంలో కూడా మీకు సొంత నాయకుడు దొరకలేదా?
అన్నది ఇప్పుడు ఈ కార్యకర్తల్లో, అంటే బీజేపీ సైద్ధాంతిక పరివారం నుంచి బలంగా వస్తున్న ప్రశ్న. ఏదో త్రిపురలో కార్యకర్త దొరకలేదు, బెంగాల్లో కార్యకర్త దొరకలేదు అంటే అర్థం ఉంది, కానీ కేరళలో కార్యకర్త దొరకలేదని. తెలంగాణలో బలం ఉండి సాంప్రదాయంగా 4 దశాబ్దాలు 5 దశాబ్దాలు నేను విద్యార్థిగా ఉన్న రోజుల్లోనే టైగర్ నరేంద్ర చాలా పాపులర్. అలాంటి ప్రాంతంలో కూడా బీజేపీ బయటి వారిపైన ఎందుకు ఆధారపడుతుంది అనేటువంటి తపన, నిరాశ ఇవాళ పెద్ద ఎత్తున తెలంగాణలో ఉంది. అఫ్కోర్స్ ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంది, అది తర్వాత మాట్లాడుకుందాం. సో అందువల్ల ఈ ఒరిజినల్ క్యాడరు బీజేపీకి దూరమైనరు అని అనడం లేదు నేను. వారు బీజేపీ సైద్ధాంతిక పరివారం నిబద్ధత కలిగిన వారు కనుక దూరం కారు, కానీ నిరాశతో ఉన్నారు, నిస్పృహంతో ఉన్నారు, చైతన్య రాహిత్యంతో ఉన్నారు. అంటే they are sceptical, they are passive, they are disoriented, they are disinclined. ఇంగ్లీష్లో మనకు చాలా ఈడియమ్స్ దొరుకుతాయి. సో ఇలాంటి వారు ఇప్పుడు బీజేపీకి గతంలో లాగా చురుకుగా పనిచేస్తారా? ఓ దుబ్బాకలో పనిచేసినట్లు, ఓ హుజూరాబాద్లో పనిచేసినట్లు పనిచేయరని అసెంబ్లీ ఎన్నికల్లో రుజువైంది. అందుకే మీరు గమనించండి, దుబ్బాకలో హుజూరాబాద్లో మళ్ళీ ఓడిపోయారు ఈసారి. అంటే ఈ వీరు ఒకవేళ అనుకోకుండా కాంగ్రెస్ బీఆర్ఎస్లు గనక తమ ప్రచారములో ప్రచార వ్యూహాలు తప్పుగా రచించి అమలు చేసి బీజేపీ ఐడియాలజికల్ పరివారంలో ఉన్న ఈ నిస్పృహను మేల్కొలిపితే తప్ప వీళ్ళు బీజేపీకి గతంలో లాగా యాక్టివ్గా పనిచేసే అవకాశం లేదు. ఇది బీజేపీకి ఉన్న ఆర్గానిక్ లింక్. అంటే బీజేపీ సంస్థాగతంగా ఉన్న ప్రత్యేకతే బీజేపీ గెలుపుకు కారణం. అందులో ఆ ఆర్గానిక్ లింక్ అనేది ఓటరుకు పార్టీకి ఉన్న ఆర్గానిక్ లింక్ చాలా బలహీనంగా ఉంది ఈరోజు. సో ఇది బీజేపీని దెబ్బతీసే మూడవ అంశం. ఇక బీజేపీని దెబ్బతీసే నాలుగో అంశం నో లోకల్ వాల్యూ అడిషన్. అంటే ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ గెలిచిన చోట మీరు గమనించండి, ఏదో ఒక వాల్యూ అడిషన్ కనబడుతుంది మీకు. ఇప్పుడు కర్ణాటకలో గెలిచారంటే modi ప్రభావమే కాదు, అక్కడ యడియూరప్ప ప్రభావం ఉంది. యూపీలో గెలిచారంటే modi ప్రభావమే కాదాడ, ఆడ యోగి ఆదిత్యనాథ్ ప్రభావం ఉంది. ఇలా చాలా వివిధ ప్రాంతాలలో మీకు బీజేపీ గెలుపుకు modi ప్రభావంతో లోకల్ వాల్యూ అడిషన్ ఉంది. తెలంగాణకు వచ్చే వరకు లోకల్ వాల్యూ అడిషన్ లేదు. అంటే బీజేపీకి ప్రధాన క్యాంపెయినర్స్గా ఉన్న ఈటల రాజేందర్ కావచ్చు, కొండా విశ్వేశ్వరరెడ్డి కావచ్చు, డీకే అరుణ కావచ్చు, వీళ్ళైనా modi ని పేరు చెప్పుకుంటున్నారు. మీరు వాళ్ళ క్యాంపెయిన్ మీరు జాగ్రత్తగా సోషల్ మీడియాలో ఎనలైజ్ చేయండి, స్టడీ చేయండి. తమ ఇండివిజువల్ ఐడెంటిటీ, తమ లోకల్ ఐడెంటిటీ కన్నా కూడా modi ఐడెంటిటీని ఎక్కువగా చెప్తున్నారు. నేను ఈటల రాజేందర్ హుజూరాబాద్ బై ఎలక్షన్ చూడండి, మీరు ఇప్పుడు మల్కాజ్గిరి ఉప ఎంపీ ఎన్నిక చూడండి, ఈ కంపారిజన్ మాకు అర్థమవుతుంది. మీకు హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో modi ఫ్యాక్టర్ కాదు, ఈటల రాజేందర్ ఫ్యాక్టర్ పనిచేసింది. అందుకే మీరు గమనించండి, ఈటల రాజేందర్ 25,000 మెజార్టీతో kcr భూమ్యాకాశాలు ఏకం చేసినా గెలిచాడు. కానీ అసెంబ్లీ ఎన్నికలకు వచ్చే వరకు ఏమైంది, ఈటల రాజేందర్ ఫ్యాక్టర్ కాకుండా modi ఫ్యాక్టర్తో గెలవాలనుకున్నారు, దెబ్బతిన్నాడు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పార్టీకి ప్రధాన క్యాంపెయినర్స్గా ఉన్న వాళ్ళే లోకల్ వాల్యూ అడిషన్ తేవడం లేదు. అందువల్ల లోకల్ వాల్యూ అడిషన్ తేకుండా కేవలం modi ఫ్యాక్టర్ పైనే గెలవాలనుకుంటే అది ఓట్లు పెంచుతుంది కానీ సీట్లు పెంచదు. అందుకే మీరు గమనించండి, హుజూర్ నగర్లో బీజేపీ గెలవలే, నాగార్జున సాగర్లో గెలవలే, కానీ దుబ్బాకలో ఈటల్లో మీకు హుజూరాబాద్లో గెలిచారు. అందులో హుజూరాబాద్లో 25,000 మేరతో గెలిచింది ఉప ఎన్నికలు. దుబ్బాకలో కూడా కొంత బీఆర్ఎస్ స్వయంకృత అపరాధాలు ఉన్నాయి. హుజూరాబాద్లో no left no stone అంటారు ఇంగ్లీష్లో ఈడియం, అంటే ఏ అవకాశాన్ని kcr వదులుకోలే, అయినా రాజేందర్ 25,000తో గెలిచాడు. కారణం అక్కడ మ్యాసివ్ వాల్యూ అడిషన్ చేశారు. ఇక్కడ లోక్సభ ఎన్నికలకు వచ్చే వరకు ఆ లోకల్ వాల్యూ అడిషన్ లేదు. ఇది నాలుగో ఫ్యాక్టర్. ఐదో ఫ్యాక్టర్ ఏంటంటే సోషల్ ఫ్యాక్టర్. సో బీజేపీ దేశంలో ఎక్కడ పెరిగినా మీరు గమనించండి, సోషల్ ఇంజనీరింగ్ ఉంటుంది బీజేపీది. అంటే మీరు యూపీలో గెలవాలి అంటే Brahman, Rajput, non Yadav OBC, non Chamar Dalit. కర్ణాటకలో గెలవాలంటే మీకు లింగాయత్, ఇలా బీహార్లో గెలవాలంటే ఎంబీసీ, నాన్ యాదవ్ ఓబీసీ. ఇలా వివిధ రాష్ట్ర ప్రాంతాల్లో అక్కడ ప్రత్యేక సోషల్ ఇంజనీరింగ్ బీజేపీ చేస్తుంది. తెలంగాణకు వచ్చే వరకు కూడా కొంత బీసీని ముఖ్యమంత్రి చేయాలి, ఈ ప్రయత్నాలు చేసినా అవి ఫలించలేదు. కానీ కొన్ని అడ్వర్స్ సోషల్ ఫ్యాక్టర్స్ బీజేపీని ఛాలెంజ్ చేస్తున్నాయి. మొదటి సోషల్ ఫ్యాక్టర్ ఏంటంటే లంబాడీ ఫ్యాక్టర్. మీరు లంబాడీ ఫ్యాక్టర్ బీజేపీకి ఈసారి అడ్వర్స్ కాబోతుంది. కాంగ్రెస్కు అసెంబ్లీ ఎన్నికల్లో భారీ ఎత్తున షిఫ్ట్ అయింది లంబాడీ ఓటు. మీకు ఎస్సీ ఎస్టీ ఓటు షిఫ్ట్ అయితే లంబాడీ తండాలైతే తండాలకు తండాలు కాంగ్రెస్కి షిఫ్ట్ అయ్యాయి. ఈసారి అది అంత తొందరగా కాంగ్రెస్ నుంచి పోయి బీజేపీకి రావడం అనేది సులభం కాదు. వాస్తవంగా ఈ సెక్షన్ లంబాడీ కానీ మీకు ఆదివాసీ కానీ బీజేపీకి ఉన్న ఒక అడ్వాంటేజ్ అంటే వీళ్ళలో యాంటీ ముస్లిం సెంటిమెంట్ ఉంటుంది. మీకు గోండుల్లో వారు అప్పుడు పోరాటం చేయడం కానీ, లంబాడీస్ ఉన్న హిస్టారికల్ నేపథ్యం కూడా తీసుకుంటే వీళ్ళలో ఉన్న యాంటీ ముస్లిం సెంటిమెంటు మీకు బీజేపీకి ఉపయోగపడుతుంది. ఇప్పుడు లాస్ట్ టైం ఆదిలాబాద్లో స్వయం బాపురావు మా ఆదివాసీ మహిళల వైపు కన్నెత్తి చూస్తే తలలు నరుకుతామంటూ చాలా మీకు రాజా సింగ్ టైప్లో మీకు నినాదాలు ఇచ్చారు. సో మీకు ఇది కానీ అయినప్పటికీ కూడా లంబాడీ ఓటు బీజేపీకి దూరం అవుతుంది. దూరం కావటానికి కూడా రెండు కారణాలు కనబడుతున్నాయి. ఒకటి, ఆదిలాబాద్లో బీజేపీ చేసిన ప్రయోగం సక్సెస్ కావడం. ఒక రకంగా సక్సెస్ అయింది, ఒక రకంగా ఛాలెంజ్ అయింది. సక్సెస్ 2019లో ఆదిలాబాద్ లాంటి లోక్సభ సీట్లో స్వయం బాపురావును గెలిపించింది ఈ ఫార్ములా. అంటే కాంగ్రెస్ లంబాడీలకు టికెట్లు ఇస్తే బీజేపీ ఆదివాసీతో ఎక్స్పెరిమెంట్ చేసింది. ఆదివాసీ లంబాడీల మధ్య ఆ గ్యాప్ ఉన్న సంగతి మనందరికీ తెలుసు. నేను గతంలో కూడా మాట్లాడినాను ఆదివాసీ లంబాడీల వివాదం. సో ఇప్పుడు ఆ బీజేపీ ఆదివాసీల్ని కల్టివేట్ చేసింది. స్వయం బాపురావు ఫినామినన్ వెనక modi ఉన్నాడు అన్న భావన లంబాడీల్లో ఉంది. వాస్తవంగా మీకు స్వయం బాపురావుని ఈసారి డ్రాప్ కూడా చేశారు అనేక కారణాలతో. ఆయన కాంగ్రెస్ పోతారన్న అనుమానంతో పాటు బహుశా ఈ కారణం కూడా ఉండవచ్చు. ఎందుకంటే ఆయన సింబల్ ఆఫ్ ఆదివాసీ కాదు, యాంటీ లంబాడీ సెంటిమెంట్కి సింబల్ అయ్యాడు కనుక ఆయనకు టికెట్ నలుగురు సిట్టింగ్ ఎంపీలో ముగ్గురికి ఇచ్చి ఒక్క ఆయనకు ఇవ్వలేదు, అక్కడ నగేష్ను తీసుకొచ్చి పెట్టారు. సో అందువల్ల ఇదొక మొదటి కారణం. రెండో కారణం ఏంటంటే వర్గీకరణ పట్ల modi తీసుకున్న వైఖరి. ఇక్కడ మాదిగా ఉపకులాల సదస్సు పెట్టి వర్గీకరణకు బహిరంగంగా modi మద్దతు ఇచ్చాడు. వాస్తవంగా వర్గీకరణ జరిగింది లేదు, వర్గీకరణ చేస్తానికి ఎంత కమిట్మెంట్ చూపారన్నది ఒక ఫ్యాక్టర్. దీంతో మందకృష్ణ మాదిగల మద్దతు ఎన్డీఏకే తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో పిలుపు కూడా ఇచ్చాడు. దీనివల్ల ఎస్సీ ఓటు ఎంత టర్న్ అవుతుందో తెలియదు, కానీ లంబాడి ఓటు దూరం అయ్యే అవకాశం ఉంటుంది. నాకున్న అంచనా ప్రకారం తెలంగాణలో ఒక 10 to 12 సీట్స్లో లంబాడీస్ సిగ్నిఫికెంట్ నెంబర్గా ఉంటారు. ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు, మహబూబ్ నగర్, మీరు నల్గొండ, మీరు చాలా ప్రాంతాల్లో లంబాడీస్ ఆ వెరీ ఇన్ఫ్లుయెన్షియల్ సెక్షన్. మన తెలంగాణకు వచ్చే వరకు ముస్లింలు ఇలా సిగ్నిఫికెంట్ నెంబర్లో ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. ముస్లింలు వద్దన్నా ఈసారి కాంగ్రెస్ వెనకాల ర్యాలీ అవుతారు. వారు బీజేపీకి వచ్చే అవకాశమే లేదు. ఈవెన్ బీఆర్ఎస్ కూడా అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే ఎక్కువ కోల్పోతుంది ముస్లిం ఓటును. అలాంటిది ఇప్పుడు లంబాడి ఓటు కూడా వర్గీకరణ ఎస్సీలో జరిగితే అనివార్యంగా ఎస్టీలో జరుగుతుంది. ఎందుకంటే ఎస్సీ ఎస్టీలకు ప్రాతిపదిక ఒకటి కాన్స్టిట్యూషనల్ రిజర్వేషన్స్ కనుక ఏ లాజిక్తోనైతే ఎస్సీ వర్గీకరణ ఉంటుందో అదే లాజిక్తో ఎస్టీ వర్గీకరణ కూడా ఉంటుంది. అది లంబాడీలకు ఖచ్చితంగా అభ్యంతరకరంగా ఉంటుంది. అందువల్ల modi వర్గీకరణకు అనుకూలంగా తీసుకున్న వైఖరి ఎస్సీ ఓటర్లను, మాదిగ ఓటర్లను ఎంతమందిని తీసుకొస్తో తెలియదు, కానీ ఉన్న లంబాడీ ఓటర్లు కాస్తంత కూడా వెళ్ళిపోతారు. ఆల్రెడీ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కి షిఫ్ట్ అయింది ఈ ఓటు, ఈసారి మరింత ఎక్కువగా షిఫ్ట్ అయ్యేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. అందువల్ల ఈ అడ్వర్స్ సోషల్ ఫ్యాక్టర్స్ కూడా తెలంగాణలో BJP ఓట్లు పెరిగి సీట్లు రాని పరిస్థితి ఉంటుంది. ఇక చివరి ఫ్యాక్టర్ ఒకటి ఉంది, నలుగురు ఎంపీలు గెలిచారు. సో ఎంపీలుగా గెలిచినప్పుడు వీరి పట్ల ప్రో ఇన్కంబెన్సీ ఉందా, యాంటీ ఇన్కంబెన్సీ ఉందా అనేది ఒక ఫ్యాక్టర్గా ముందుకు వస్తుంది. ఈ నలుగురు ఎంపీల పర్ఫార్మెన్సు పైన కూడా ప్రజలు తీర్పు చెప్తారు. సో ఈ ఫ్యాక్టర్ కనుక యాంటీ ఇన్కంబెన్సీ ఎంతో కొంత ఉంటే, ఎందుకంటే సిట్టింగ్లో ఉండే సహజ సమస్య ఇది, అన్ని సందర్భాల్లో ఉండాలనే లేదు, కానీ ఉండే అవకాశం ఉన్న ఫ్యాక్టర్. ఒకవేళ యాంటీ ఇన్కంబెన్సీ కూడా ఉంటే ఖచ్చితంగా బీజేపీకి ఇది కూడా ఒక నెగిటివ్ ఫ్యాక్టర్గా తెలంగాణలో మారుతుంది.